ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. చూడండి ఫ్రెండ్స్, వీటిని ఏమంటారో తెలుసా మీకు? ముళ్ళ వంకాయలు అంటారు ఫ్రెండ్స్. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా పిలుస్తారు ఫ్రెండ్స్ వీటిని. కొంతమంది నేల ములక్కాయలు కూడా అంటారు, కొంతమంది రామ్ ములక్కాయలు కూడా అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ముళ్ళు అయితే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు ఎలా ఉన్నాయి. ఈ ముళ్ళ వంకాయలను ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. ఇటు ముళ్ళున్న వైపు ఇలా ఇలా చేసి చాక్తో ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేస్తూ ఉండాలి ఒక్కొక్కటిగా. ఇలా కట్ చేసిన తర్వాత మీకు ఎలా చేయాలో చూపిస్తాను. కాకపోతే ఇవి ఇట్లా కట్ చేయడం అయితే కొద్దిగా కష్టమేనండి. పైన ఈ ముళ్ళు కట్ చేయడం చాలా జాగ్రత్తగా చేయాలండి. ముళ్ళు అయితే చాలా ఉంటాయి. 4 పీసెస్ చేస్తే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా కట్ చేశానో. ముళ్ళు ఇగో ఇలా వేరు చేశాను. ముళ్ళనైతే ఇలా కట్ చేసి పెట్టాను. కాస్త ఉప్పు వేయాలండి మనం కట్ చేసిన వాటిలో. ఉప్పు వేసి కాస్త సాల్ట్ వేసి ఇలా వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఇందులో గింజలను ఇలా ఉన్నాయి చూడండి గింజలు, వీటిని తీసేయాలండి మొత్తము. ఇగో చూడండి, ఇప్పుడు నీట్గా ఇలా ఉంది. ఇలా ఉండాలండి. కర్రీలో ఇలానే వేయాలి, గింజలతో వేయకూడదు. ఈ గింజలన్నీ తీసేయాలి ఇలా. చూడండి ఎలా వస్తున్నాయో. కొంతమంది రోట్లో వేసి కచ్చపచ్చ దంచుతారు, అప్పుడు కూడా ఈ గింజలన్నీ పోతాయండి. అలా దంచకపోయినా మనం ఇలా వాటర్లో వేసి ఇలా నీట్గా చేసుకోవచ్చండి. నేను ఎలా చేశానో చూడండి. ఇలా తీసేయాలండి మొత్తం గింజలను. నేనైతే ఒక్కొక్కటిగా తీసేస్తున్నాను.
ముల్ల వంకాయ కర్రీకి అయితే అన్నీ రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముల్ల వంకాయ మంచిగా కడిగి గింజలు తీసేసి నీట్గా ఇలా పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర రెడీ చేసుకుంటున్నాను. ఒక 2-3 పచ్చిమిర్చి రెడీ చేసుకోవాలండి. 2 ఉల్లిపాయలను అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి ఇలా పక్కన. చూడండి ఫ్రెండ్స్, మరొకసారి ఏమేమి కావాలో. చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ముల్ల వంకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, లేట్ ఎందుకు, స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదామా? ఒక నిమ్మకాయ సైజు చింతపండును నానబెట్టి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా కడిగి చింతపండు నీట్గా కడిగి వాటర్ పోసి నానబెట్టాలి. వాటర్ పోసి ఇలా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేయాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయాలి.
పచ్చిమిర్చి వేయాలి. జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి దోరగా మగ్గాలి. కొంచెం పసుపు వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలపాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టాలి. ఇప్పుడు మనము ముందుగా నీట్గా చేసి పెట్టుకున్న ముళ్ళ వంకాయ ముక్కలని ఇందులో వేయాలి. ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేయాలి.
ఒక 5 మినిట్స్ సిమ్లో ఉడకనివ్వాలి. ముళ్ళ వంకాయ ముక్కలైతే మంచిగా ఉడికాయండి. ఇప్పుడు తగినంత కారం, పచ్చిమిర్చి వేసాం కదండి, కారం కొంచెం తక్కువగానే వేయాలి. తగినంత ఉప్పు, ఒక 1 మినిట్ మళ్ళీ మూత పెట్టాలండి. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టిన చింతపండును రసాన్ని తీసి పెట్టుకోవాలండి. రసం అయితే రెడీ అయిందండి. కారం ఉప్పు కూడా ముక్కలకు మంచిగా పట్టాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోయాలి. వాటర్ తెప్ప.
చింతపండు రసం అయితే పోసాను. చింతపండు రసము బాగా బుడగలు వచ్చే వరకు మరగాలండి. ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అలా స్టవ్ పైన ఉంచాలి. పులుసు అయితే మంచిగా మరిగిందండి. ఇప్పుడు కొత్తిమీర వేయాలి. ఒక చిన్న స్పూన్ గరం మసాలా పౌడర్ వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ముళ్ళ వంకాయ పులుసు రెడీ. గుమగుమలాడే ముళ్ళ వంకాయ పులుసు రెడీ. రామ్ములక్కాయలు కూడా అంటారండి ఒక్కొక్క ప్రాంతంలో. కొన్ని కొన్ని ప్రాంతాల్లో నేల ములక్కాయలు అంటారండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇవైతే ముళ్ళ వంకాయలండి. ముళ్ళ వంకాయ పులుసు రెడీ. సూపర్గా ఉందండి, స్మెల్ కూడా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thanks for watching. Okay, bye bye.